మీరు మీ లైఫ్‌లో ఫైనాన్షియల్‌గా స్ట్రగుల్ అవుతున్నారా? డబ్బుల విషయంలో చాలా బాధపడుతున్నారా? మీరు అనుకున్నట్టు తిరిగి మనీ రావట్లేదా? వచ్చినా అది ఖర్చులకు, లైఫ్‌లో ఉండే బేసిక్ నెసెసిటీస్ వరకు మాత్రమే వస్తుందా? లేదా మీ లైఫ్‌లో మీరు ఎవరికైనా అప్పు ఇచ్చారా? తిరిగి ఆ డబ్బు మీకు ఇవ్వట్లేదా? లేదా మీరెవరికైనా అప్పు ఉన్నారా? అప్పు కట్టలేకపోతున్నారా? వచ్చిన డబ్బు కేవలం అవసరాలకు మాత్రమే సరిపోతుంది. ఎంత కష్టపడినా, ఎంత ప్రయత్నించినా డబ్బు నిలబడ్డం లేదని అనుకుంటున్నారా? మీ ఆన్సర్ ఎస్ అయితే కామెంట్ బాక్స్‌లో ఎస్ అని టైప్ చేయండి. నమస్తే అండి, నా పేరు భానుమతి. నేను సర్టిఫైడ్ హోపోనోపోనో హీలర్ని. ఎస్, ఈ రోజు ఈ వీడియోలో మనం హోపోనోపోనో ద్వారా డబ్బుని ఎలా అట్రాక్ట్ చేయాలో నేర్చుకుందాం. మన లైఫ్లోకి డబ్బు కోసం మనం పాకులాడం, మనం టెన్షన్ పడం, మనం ఎక్కువసేపు ఆలోచించి అనవసరమైన స్ట్రెస్ని తెచ్చుకోం. ఆ డబ్బే మన వైపు వచ్చేలా మనం చేస్తున్నాం. మనల్ని మనం అప్డేట్ చేసుకుంటున్నాం. మన ఫ్రీక్వెన్సీని మనం పెంచుకుంటున్నాం. మన ఎనర్జీని హైగా పెట్టుకుంటున్నాం. ఎనర్జీ హైగా ఉన్నప్పుడే మన కోరికలు నెరవేరుతాయి. ఎస్ అండి, ఎలాగా అసలు ఎలా చేయాలి ఇది? మన లైఫ్లో మనీ బ్లాక్స్ ఉన్నప్పుడు ఇవన్నీ జరుగుతాయండి. మనం అప్పు తీసుకున్నా లేదా ఎవరికైనా అప్పు ఇచ్చినా ఆ డబ్బు మన వరకు రాదు. మనం కష్టపడి సంపాదించిన మనీ అయినా మన దగ్గర ఎక్కువ రోజులు ఉండదు. ఈ రిలేషన్షిప్ని డబ్బుతో ఏదైతే మనకు బంధం ఉందో అది ఫస్ట్ మనం హీల్ చేయాలి. ఎలా హీల్ చేస్తాం? హోపోనోపోనో ద్వారా మనం డబ్బుతో మనకున్న బ్లాక్స్ క్లియర్ చేసి డబ్బుని మనం అట్రాక్ట్ చేస్తాం. పాకులాడం, పరిగెత్తాం దాని వెనకాల. ఆ డబ్బు మన దగ్గరికి వచ్చేటట్లు మనం చేస్తాం. మన మానవ ప్రయత్నం, మన కష్టం మనం ఖచ్చితంగా చేస్తాం. దాంతో పాటు హోపోనోపోనో కూడా చేస్తాం. ఎస్ అండి, హోపోనోపోనో అంటే ఏంటి? ఈ వీడియో కొత్తగా చూస్తున్న వాళ్ళకి ఈ 4 statements: I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, దయచేసి నన్ను క్షమించు, Please forgive me అని అర్థం. Thank you, I love you. ఈ 4 స్టేట్మెంట్స్ ని మనం హోపోనోపోనో అని అంటాం. ఈ సింపుల్ 4 స్టేట్మెంట్స్ ద్వారా మన లైఫ్ మార్చుకోవచ్చా? మన లైఫ్ లో డబ్బు అబండెన్స్ గా రావాలి, ధారాళంగా వస్తూనే ఉండాలి. చేయగలమా? ఎస్ అండి, డెఫినెట్లీ పాసిబుల్. నమ్మకంతో ప్రేమతో చేయాలి. మన సంకల్పం స్ట్రాంగ్ గా ఉంటే చాలు. రోజు మీరు డైలీ మార్నింగ్ నిద్ర లేచాక కానీ పడుకునే ముందు కానీ I'm sorry, please forgive me, thank you, I love you money. Dear money, I'm so sorry money, please forgive me money, thank you money, I love you money. ఇలాగ మనం 108 సార్లు ప్రాక్టీస్ చేస్తాం. ఇది చేసినప్పుడు ఏమవుతుంది? ఇది చేస్తే నిజంగా డబ్బు వస్తుందా అని మనసులో ప్రశ్న మీకు ఉండే ఉండొచ్చు. ఎస్ అంటే ఇది చేసినప్పుడు మనం సింపుల్ 4 స్టేట్మెంట్సే కదా, వీటి వల్ల ఏంటి యూజ్ అని అనుకుంటాం. ఇది చాలా పవర్ఫుల్ హోపోనోపోనో.
ఎస్, I'm sorry అని ఎందుకు చెప్తున్నాం? మనం ఏం తప్పు చేయలేదు కదా, ఎందుకు చెప్పాలి? మనం తప్పు చేసినా చేయకపోయినా, తెలిసి చేసి ఉండకపోవచ్చు, మన పూర్వజన్మ ఫలితమో లేదా మనం చేసుకున్న పార్ట్నర్ ద్వారా వచ్చిన కర్మ ఫలమో, మన పేరెంట్స్ ద్వారా వచ్చిన కర్మలో, మనకు పుట్టిన పిల్లల ద్వారా వచ్చిన కర్మలు, అది ఎక్కడి నుంచి వచ్చినా మన లైఫ్ లోకి మనం తెలుసో తెలియకో ఎన్నో మిస్టేక్స్ చేస్తాం మన లైఫ్ లో. ఆ మిస్టేక్స్ అన్నిటికీ ఒక కారణమై డబ్బు మన వరకు రానికుండా చేస్తాయి ఇవన్నీ. మనం ఎప్పుడైతే సారీ అని చెప్తున్నామో మనస్ఫూర్తిగా ప్రేమతో నమ్మకంతో, ఈ ఏవైతే మిస్టేక్స్ మనం చేశామో అవి క్లియర్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. దయచేసి మనం క్షమించమని అడుగుతున్నాం. Please forgive me, దయచేసి క్షమించు. Thank you చెప్తున్నాం క్షమించినందుకు, తిరిగి మన లైఫ్ లోకి వస్తున్నందుకు. అన్నిటికన్నా powerful statement I love you, I love you, thank you money, I love you money. ఇలా చెప్పినప్పుడు మనం డబ్బుతో ఒక సత్సంబంధాన్ని కలిగి ఉంటున్నాం. ఒక హ్యాపీ హెల్దీ రిలేషన్షిప్ ఉండాలి మనకు మనీతో. మనీ కేవలం ఒక ఫిజికల్ ఫామ్ లాగా చూడొద్దు. డబ్బు ఎనర్జీ, మనీ అనేది ఒక ఎనర్జీ, మనం ఎనర్జీ, మనుషులందరూ ఎనర్జీ. ఈ ఎనర్జీ రైట్ ఫ్రీక్వెన్సీలో ఉన్నప్పుడు మనం అట్రాక్ట్ చేస్తాం, డబ్బు అదే వస్తుంది. నా లైఫ్ లో చాలా సార్లు జరిగింది, నా లైఫ్ మారింది, అప్డేట్ అయింది, ఇంకా బెటర్, రోజు రోజుకి బెటర్ అవుతుంది. ఎలా చెయ్యాలి? మనం చెప్పినట్టు 108 టైమ్స్ ప్రాక్టీస్ చేస్తూ ఉండొచ్చు. ఇంకా మీ దగ్గర ఎవరైనా అప్పు తీసుకున్నా లేదా మీరు ఎవరికైనా అప్పులు కట్టాలనుకున్నా దానికోసమైనా మనము చేసుకోవచ్చు. నేను ఫ్రీ 3 డేస్ హోపోనోపోనో క్లాసెస్ ని నిర్వహిస్తానండి. ఈ క్లాసెస్ లో మనము పూర్తిగా మనీ గురించి చెప్తాం. మనీతో ప్రాబ్లమ్ ని, మనీ యొక్క బ్లాక్స్ లైఫ్ లో ఎలా క్లియర్ చేసుకోవాలి, లైఫ్ లో అబండెన్స్ ఆఫ్ మనీ అట్రాక్ట్ చేయాలి, నేను రిచ్ అవ్వాలి, నేను మిలియనేర్ అవ్వాలి, ఈ కోరిక మీ మనసులో ఉందా? మీరు కొంచెం కష్టపడి మానవ ప్రయత్నం మనందరం చేస్తాం, కానీ అందరూ సక్సెస్ కాలేరు. ఎందుకని? ఈ ప్రశ్న మిమ్మల్ని మీరు ఒకసారి వేసుకొని ఆలోచించండి. ఈ క్వశ్చన్ ఒకసారి. మానవ ప్రయత్నం మనందరం చేస్తాం. ఎప్పుడైతే గొప్ప సంకల్పం, ధైర్యం, నమ్మకం, ఆ అల్టిమేట్ ఇన్ఫినైట్ యూనివర్స్ హెల్ప్ ఎప్పుడు ఉంటుందో అప్పుడే మనం సక్సెస్ అవుతామండి. ఆ సక్సెస్ పొందడానికి ఈ జర్నీ, ఈ క్లాసెస్. అందుకే మీరు ఫ్రీ 3 డేస్ హోపోనోపోనో లైవ్ క్లాస్ కి రావచ్చు. డైలీ 6 PM నుంచి 7 PM వరకు జరుగుతుంది. మీరు క్లాస్ లో జాయిన్ అవ్వాలనుకుంటున్నారా? నేను మన డిస్క్రిప్షన్ బాక్స్ లో WhatsApp community గ్రూప్ లింక్ ఇస్తాను. అక్కడ నుంచి మీరు క్లాస్ లో జాయిన్ అవ్వచ్చు, డైలీ క్లాసెస్ కి రావచ్చు.
ఎస్ అండి. ఇంకా నా క్లయింట్ సక్సెస్ స్టోరీస్ లో భాగంగా మేము ఏదైతే మనీ బ్లాక్స్ గురించి ప్రాక్టీస్ చేసామో, ఈ క్లయింట్ 50,000 ఒకరు ఇవ్వాలి క్లయింట్ కి. ఆ వర్క్ చేసేసారు వాళ్ళు, చేశారు. కానీ ఆ 50,000 ఏదైతే ఉందో వీళ్ళకి ఇవ్వలేదు ఇంకా. అలాగా 1 ఇయర్ నుంచి ఆ డబ్బు పాపం రావట్లేదు. వీళ్ళు చాలా చాలా ఇబ్బంది పడుతున్నారు. లైఫ్ సర్వైవ్ అవ్వడమే కష్టంగా ఉంది వాళ్ళకి. ఆ టైంలో క్లాస్కి వచ్చినప్పుడు మేము basic Ho'oponopono, advance level Ho'oponopono మేము ప్రాక్టీస్ చేసాం. అది ప్రాక్టీస్ చేసిన తర్వాత చాలా కొద్ది రోజుల తర్వాత ఆ 50,000 తిరిగి వాళ్ళకి వచ్చేసింది. ఇది నమ్మినా నమ్మకపోయినా జరిగిన మిరాకిల్ ఇది వాళ్ళ లైఫ్ లో. చాలా చాలా హ్యాపీ మూమెంట్ ఇది. నా క్లయింట్ సక్సెస్ స్టోరీ స్టార్ట్ అయింది. జర్నీ ఇది. మన సక్సెస్ అనేది ఒక జర్నీ. లైఫ్ స్టేజెస్ ప్రకారం ఒక్కొక్క చోట మనం ఒక్కొక్కటి నేర్చుకుంటూ గెలుస్తూ వెళ్ళాలి. ఒక చోట ఎప్పుడు ఆగిపోకూడదు. మనసు ప్రశాంతంగా పెట్టుకోవాలి. మన లైఫ్ సంతృప్తిగా ఉండాలి. కేవలం డబ్బు మన లైఫ్ లో అవసరాలు తీరడానికి, ఎలక్ట్రిసిటీ బిల్లు, గ్రాసరీ బిల్ కట్టడానికి మాత్రమేనా చెప్పండి? మన లైఫ్ లో సంతోషంగా ఉండడానికి, మనం అనుకున్న లగ్జరీ ఐటమ్స్ కొనడానికి, లేదా సింపుల్ ఫ్యామిలీ వెకేషన్ వెళ్ళడానికి, పిల్లల్ని నచ్చిన చదువు చదివించడానికి, అన్నిటికీ డబ్బు చాలా అవసరం కదండి. మనందరికీ ఈ విషయం తెలుసు. కాబట్టి మనీతో మన రిలేషన్షిప్ ని ఇంప్రూవ్ చేసుకోవాలి, అప్డేట్ చేసుకోవాలి. చేసుకుంటేనే ఆ డబ్బు మన వద్దకు వస్తుంది. మానవ ప్రయత్నంతో పాటు ఇవి చేస్తాం మనం. ఎస్ అండి. ఇంకా మనీ కోసం ఈ రోజు స్పెషల్ గా EFT చేయబోతున్నాం. EFT tapping చేస్తున్నాం. ఈ వీడియో చూస్తూ నాతో పాటు మీరు కూర్చోండి ప్రశాంతంగా, రూమ్ లో డిస్టర్బెన్స్ లేకుండా ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. Dear money, I'm sorry, please forgive me, thank you, I love you. ఈ EFT tapping నాతో పాటు మీరు చేయండి. ఇది చాలా పవర్ఫుల్ టెక్నిక్. మనం ఏం చేస్తున్నాం? EFT tapping plus ho'oponopono చేస్తున్నాం. దీని ద్వారా మనీ మన లైఫ్ లోకి అబండెన్స్ గా వస్తుంది. నమ్మకంతో డైలీ ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. డబ్బు గురించి పాజిటివ్ గా ఆలోచించాలి. మనం ఒక పాజిటివ్ యాటిట్యూడ్ పెంచుకోవాలి. ఇలా చేస్తే మన లైఫ్ లోకి డబ్బు వస్తుంది, ఉంటుంది, గ్రో అవుతుంది.
గ్రో అవుతుంది, మనతో పాటు ఉంటుంది, గ్రో అవుతుంది. మనం అనుకున్నవన్నీ మనం మనీతో ఏవైతే చేయాలనుకున్నామో అవన్నీ చేయొచ్చు. పాసిబుల్, ఇది పాసిబుల్ అండి. నమ్మకంతో మనం చేయాలంతే. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నా క్లాసెస్కి రావాలనుకుంటే WhatsApp community గ్రూప్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. దాని ద్వారా మీరు క్లాసెస్లో జాయిన్ అవ్వచ్చు. ఎస్ అండి, మళ్ళీ మనం ఇంకొక వీడియోలో కలుసుకుందాం. Thanks for watching.